హైవేస్ మన దగ్గర సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు గత 4 డేస్ బట్టి హలాలకు సంబంధించి వీడియో చేయండి వీడియో చేయండి అంటున్నారు. దేని పర్పస్ అని అడిగినప్పుడు చెప్పుకొచ్చారు, అది ఎంతో ప్రమాదం అంట కదా సార్ అని. అయితే నేను క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్ళాను. వరల్డ్ వైడ్ ఈరోజు కొన్ని దేశాలు ఈ హలాల్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని బ్యాన్ చేసింది. ఈరోజు ఆ హలాల్ అన్నది యాక్చువల్గా ఏంటి? అల్లాకి ఒక వస్తువుని ముందు ఆయనకి ఇచ్చి ఆ తర్వాత ఆయన ప్రసాదంగా మనం తీసుకుంటున్నట్టు అన్నట్టు ముస్లిమ్స్ చెప్తారు. హలాల్ చేసిన మాంసం అమ్మబడును అంటే కోడిని కానీ మేకను కానీ ఇంకా వాళ్ళు ఏదైనా మాంసం తాలూకు ఒక దాన్ని చంపేటప్పుడు నిన్న రాజాసింగ్ చెప్పాడు, ఫతియా చదివి వాళ్ళు ఆ మేకనో కోడినో కోస్తారు. అంటే దాని అర్థం ఏంటి? అది అల్లాకి సమర్పించారు. దానిని మన దేవుడికి పెడుతున్నామంటే ఎంగిలి పెడుతున్నట్టు. మన దేవుళ్ళకి వాళ్ళ ఎంగిలి పెట్టేదేంటి? కాబట్టి మీరు మేకను బలిచ్చేటప్పుడు కానీ కోడిని బలిచ్చేటప్పుడు కానీ హిందువుల చేత మీరు కోపించండి, హిందువుల చేత వాటిని బలివ్వండి. ముస్లింలకి మీరు కనుక అది అప్పచెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఫతియా చదివే దానిని కోస్తారు. అంటే మీరు హిందూ దేవుళ్ళకి ఎంగిలి పెడుతున్నారు, అది తప్పు అని చెప్పేసి రాజాసింగ్ చెప్పాడు. ఆల్రెడీ హైదరాబాద్లో కొన్ని చోట్ల నో హలాల్ అంటూ కొన్ని బోర్డులు వేశారు. ఇప్పుడు ఈ హలాల్కి సంబంధించి మొత్తం న్యూస్ చెక్ చేసుకుంటా పోతే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ హలాల్ వస్తువుల మీద నిషేధం పెట్టారు. ఎందుకు అంటే బ్రాండింగ్ అన్నట్టు ఈ హలాలకు సంబంధించి ప్రతి వస్తువు మీద ఆ వేలో ముద్రించుకుంటా పోతున్నారు. అలా ముద్రించుకుంటూ పోతాం ఎవడిష్టం వాడిదంటే కాదు. హలాల్ ఇండియా అని చెప్పేసి ఈ కార్పొరేట్స్ ఆఫీస్ వచ్చేసి చెన్నైలో ఉంటుంది. వాళ్ళు ఈ హలాల్ అనేది గుర్తింపు అనేది ఒక ప్రొడక్ట్కి సంబంధించి అది ఎలా ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ అత్యంత ప్రమాదకరమైనది ఇది జమైత్ ఉలేమా ఈ హింద్. జమైత్ ఉలేమా ఈ హింద్, ఇది నేను డిస్క్రిప్షన్ ఒక లింక్ ఇస్తా చూడండి. ఒక లీగల్ ఎక్స్పర్ట్ వాళ్ళు ఒక డేటా మొత్తం కలెక్ట్ చేసి పెట్టున్నారు. ఈ జమైత్ ఉలేమా ఈ హింద్ అల్ ఖైదా, లష్కరే తోయిబా ఇలా ఉగ్రవాద సంస్థలు ఏవైతున్నాయో వాటన్నిటికి ఫండింగ్ ఇస్తుంది అన్నట్టు. ఆల్రెడీ మన దేశంలో టెర్రరిస్టులు ఇప్పటివరకు జరిగినటువంటి ఇన్సిడెంట్ చూస్తుంటే గత 10-20 సంవత్సరాలుగా ఎంతమంది అయితే టెర్రరిస్టులు దొరుకున్నారో వారందరి తరఫున కూడా శిక్ష పడకుండా కాపాడటం కోసం వాళ్ళ తరఫున లీగల్గా మొత్తం వాదిస్తూ చేస్తుంది మొత్తం వీళ్ళే.
వీళ్ళకి ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుందంటే హలాల్ సర్టిఫికెట్ ఉంది కదా, అది ఇచ్చేది వీళ్ళే. ఆ హలాల్ సర్టిఫికెట్ తీసుకుంటుంది ఎవరు అంటే హిందువులు, హిందూ సంస్థలు. ఎందుకు ఏంటంటే హలాల్ గుర్తింపు, హలాల్ ముద్ర అనేది ఉంటేనే ఆ వస్తువు ముస్లిమ్స్ కొనడానికి రెడీ అవుతున్నారు. ఇప్పుడు ముస్లింలు కొనడానికి రెడీ అవుతున్నారు కాబట్టి హలాల్ గుర్తున్నది ఇస్తున్నాం, కరెక్ట్. మరి హిందువులు వాళ్ళు హలాల్ నేను తీసుకోవాలా అంటే ఇక ఆల్రెడీ తీసేసుకున్నాం కదా, ఇక అదే ముద్రిస్తున్నాం. నేను చాలా క్లారిటీ చెప్తున్నా, హిందువులైనా ముస్లింలైనా సిక్కులైనా క్రైస్తవులైనా ఎవరైనా సరే మనం తినే ఆహారం ఏదైనా మన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన తలుచుకొని, దేవా నువ్విచ్చింది అయ్యా మాకిది, అల్లా నువ్విచ్చింది, జీసస్ నువ్విచ్చింది, రామా నువ్విచ్చింది అయ్యా అని ఆయన తలుచుకొని అది తింటాం మనం. దేవుడు మనకి ఇచ్చున్నాడు. బట్ ఈ హలాల్ అన్నప్పుడు ఏ రకంగా తయారైందంటే, కొచ్చిలో ఎసెట్ జెనిసిస్ అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు, బిల్డర్స్ వాళ్ళు ఈ షరియా చట్టమో సమ్మేదో చెప్పేసి వాళ్ళు మొత్తం కూడా కాబా వెస్ట్రన్ సైడ్ ఉంటుంది, పశ్చిమ సైడ్, అటు సైడ్ మీరు ప్రార్థన చేసుకునేలాగా మొత్తం అమెరికా అన్ని అమర్చున్నాము అండ్ దీనికి హలాల్ సర్టిఫికేట్ కూడా ఉందన్నట్టు వాళ్ళు మెన్షన్ చేసుకుంటూ వచ్చున్నారు. బయట అమూల్ వాళ్ళు గత 2 years back, 1 year 2 years back Amul వాళ్ళు ఏం చేస్తారంటే పాలు, పాల ఉత్పత్తులు వారి యొక్క ప్రొడక్ట్ల మీద హలాల్ గుర్తు పెట్టి మలేషియా రెమెడీ దేశంలో ఎక్స్పోర్ట్ చేశారు. అప్పుడు రేట్లు పెరిగి ఉన్నాయి. ఇది కాస్త అప్పుడు కేంద్ర మంత్రి దృష్టికి పోయింది. అప్పుడు ఆయన అడుగున్నాడు, పాలు, పాల ఉత్పత్తుల మీద హలాల్ ఏంటయ్యా అన్నారు. మలేషియాకు మేము ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, మలేషియా వాళ్ళు వచ్చేసి హలాల్ గుర్తింపు ఉంటేనే ఇక్కడ మా వాళ్ళు, మా కంట్రీలో వాళ్ళు కొంటారు అని అన్నారు. Then హలాల్ సర్టిఫికేషన్ తీసుకున్నాం మేము అన్నారు. హలాల్ సర్టిఫికేట్ తీసుకున్న ప్రతి వస్తువు మీద కూడా హలాల్ ఇండియా వాళ్ళకి కానీ ఈ జమాయత్ ఉలేమా ఈ హిందూ వాళ్ళకి కానీ కొంత డబ్బు చెల్లించాలి. గుర్తింపు తీసుకోవడం ఒకటే కాదు, మరల వాళ్ళు వచ్చి ఆడిట్ చేస్తారు. హలాల్ అసలు ఎవరికి ఇస్తారు ఏంటి అంటే ముస్లింల చేత ఆ వస్తువులు తయారు చేయబడాలి. అది మాంసం అనుకోండి, ముస్లింల చేత ఈ ఫతియా చదివి అల్లాక అర్పించి ఆ తర్వాత దాన్ని కోయాలి, వధించాలి. ఇలా హలాల్ అంటే మొత్తం కూడా ముస్లింలే చేయాలి. Then నార్మల్గా మరి ఉండే హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, మరి వాళ్ళ సంగతి ఏంటి? ఏ కంపెనీలో అయితే ఓన్లీ ముస్లింలే రన్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఉంటేనే హలాల్ అనేది ఉండాలి అక్కడ. వేరే వాళ్ళు కనుక చేస్తే అది హలాల్ కింద రాదు అన్నట్టు చేసి చాలామంది, మీరు నమ్ముతారో లేదో, కొన్ని కంపెనీలలో తప్పనిసరి కొన్ని వేల మంది మతం మార్చుకున్నారు ముస్లింలుగా. ఆ తర్వాత కొంతమంది ఇక మేము మతం మార్చుకోలేము అని చెప్పి జాబ్ మానుకొని వెళ్ళిపోయారు. ఇలా ఈరోజు మార్కెట్లో ఒకప్పుడు మాంస పదార్థాల మీద హలాల్ ముద్ర అనేది ఉంటే ఈరోజు అన్ని వస్తువులకి హలాల్ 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 వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ గుర్తింపు ఇచ్చినందుకు గాను ఈ హలాల్ ఇండియా వాళ్ళకి కానీ, జమాయత్ ఉలేమా ఈ హిందూ వాళ్ళకి కానీ డబ్బులు వెళ్తూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నప్పుడు ఇప్పటి వరకు ఈ హలాల్ దానికి సంబంధించి $7.7 ట్రిలియన్ అనమాట.
దాని యొక్క విలువ వ్యాపారానికి సంబంధించి. మన దేశంలో ఆల్రెడీ 100 బిలియన్లు ఆల్రెడీ దాటిపోయింది, అంటే కోటాను కోట్లు ఆల్రెడీ దాటిపోయింది. ఈ డబ్బంతా ఎక్కడా ఏంట్రా అన్నప్పుడు చివరికి తేలుతుంది ఏంటి అంటే, ఈ హలాల్ గుర్తింపు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు ఆ డబ్బు ఎవరికి ఇస్తున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు అది కూడా వాళ్ళు చెప్పకూడదట. సో నేనేమంటున్నాను, ముస్లిం తక్కువ చేయట్లా, మతాన్ని తక్కువ చేయట్లా, నేను మరలా చెప్తున్నా, మీరు తినేదైనా తాగేదైనా ఏదైనా ఆ దేవుడు ఇచ్చినట్టు మీరు అనుకోండి, అంతేగాని హలాల్ చేస్తేనే అల్లా మనకి ఇచ్చింది అన్నట్టు అనుకోవటం అంటే అది ఎంత కరెక్ట్ ఏంటనేది మీరు ఆలోచించుకోండి. నేను ఈరోజు మాట్లాడుతున్నది, ఒకనాడు పాకిస్తాన్ అంటే ఒక దేశం ఏర్పడింది అంటే, భారతదేశం రెండు ముక్కలుగా విడిపోయింది అంటే దేనివల్ల మీరు చెప్పండి? ఈవెన్ 1905లో బెంగాల్ విభజన జరిగినా కానీ అప్పుడు కూడా ముస్లింలు అధికంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని మనది పశ్చిమ బెంగాల్ కదా, అటు తూర్పు బెంగాల్ అన్నారు, ఈస్ట్ బెంగాల్ ఎక్కువ ముస్లింలు ఉన్నారు, విభజించారు అక్కడ. అది చివరికి ఏమైంది, తూర్పు పాకిస్తాన్ అన్నట్టు అయిపోయింది. మరలా 1971-71 యుద్ధం జరిగి మరలా అప్పుడు అది సెపరేట్ దేశమైంది. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ముస్లింలు వేరు, ముస్లిం పదార్థాలు వేరు, ముస్లింల వస్తువులు వేరు అన్నట్టు మనం కనుక ఉంటూ ఉంటే, ఆనాడు ఎలాగైతే దేశ విభజన జరిగిందో అగైన్ మరలా అటువంటిదే జరుగుతున్నట్టు. ఒక వస్తువు అంటే అందరికీ ఒకటే అన్నట్టు, మత ప్రాతిపదికగా నువ్వు వస్తువులు అమ్మకూడదు. ఆల్రెడీ గతంలో చెన్నైలో ఒక అతను వచ్చేసి ఓన్లీ వెజ్ వాళ్ళే ఇక్కడ పనిచేస్తారు ఉంటారు అన్నట్టుగా అతను పెడితే, నో ముస్లిం అన్నట్టుగా పెడితే, అది కోర్టు దాకా వెళ్తే కోర్టు తప్పు పట్టింది, అతను జరిమానా వేసింది. మత ప్రాతిపదికన నువ్వు వ్యాపారం చేయటం ఏంటి అంది. మరి ఈరోజు హలాల్ అంటే మత ప్రాతిపదిక కాకుండా ఇంకేంటి? మత ప్రాతిపదికన విడిపోయినటువంటి పాకిస్తాన్లో ముస్లిమ్స్ ఉన్నప్పుడు, మరి మత ప్రాతిపదిక దేశ విభజన జరిగినప్పుడు భారతదేశాన్ని hindusthan ఎందుకు అనకూడదు? అనొచ్చు. కానీ ఈ హింద్ అన్నది సింధ్ అన్న పేరు మీద వచ్చినప్పుడు మనకు వద్దనుకున్నారు. భరతవర్షే జంబుద్వీపే భరతఖండే కాబట్టి భారతదేశం అన్నట్టుగానే ఉంచింది. ఈ ఇండియా అన్నప్పుడు ఇంకా వెస్ట్రన్ వాళ్ళకి అలవాటైంది కాబట్టి ఇండస్ అన్నట్టు ఆ ఇండియా అన్నది అది ఉండిపోయింది. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, మన సెక్యులర్ దేశం అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతూ పనికి మనల్ని ఇది చేస్తూ మరలా దేశంలో విభజనకి మనుషుల మధ్య చిచ్చు పెడతానికి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు కలగలిపి ఈ రకం తయారవుతున్నారు. సో ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ హలాల్ వస్తువు ఎందుకు నిషేధించాడో తెలుసా? క్రాస్ చెక్ చేస్తే ప్రతి వస్తువు మీద అక్కడ దొరికే హలాల్ హలాల్ అంటే వేసుకుంటూ పోతే వేటి మీద అయితే హలాలని ఉందో దానికి రేటు పెంచుకుంటూ పోయారు. హలాలని ఏది మీద అయితే ముస్లింలు కొంటున్నారు, హలాలని లేకపోతే వాళ్ళు కొంటలేదు. అసలు ఆ వస్తువు అన్నది ఒక మామిడికాయ ఉందండి, 10 మామిడికాయలు ఉన్నాయి. 10 మామిడికాయలు నార్మల్గా ఉన్నప్పుడు ఒక ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా హిందూ అయినా 10లో ఒకటి కొనుక్కోవాలి, 2-3 కొనుక్కుంటారు. అలాగే 10లో రెండింటి మీద హలాలని ఉంది. ముస్లిం వెళ్ళి వెళ్ళగానే హలాల్ ఏదైతే ఉందో దాన్ని కొనేస్తాడు, అంతే. క్వాలిటీ ఉందో కూడా చెక్ చేయడు, హలాల్ ఉంది ఆ మాదిరి కొనేస్తాడు.
సో నేను కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా చాలా క్లారిటీగా చెప్తున్నాను. నేను న్యూమరికల్ టర్మ్స్ కూడా ఎక్కడ తీసుకోవట్లేదు. లీగల్గానే మన దేశంలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ అంతా డేటా సేకరించి నెత్తినోరు మొత్తుకొని ఈరోజు చెప్తున్నారు ఏమని, హలాల్ అన్నది ఒక బ్రాండ్ లాగా ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు ఇంకా అని. మాంసపు కొట్టుల దగ్గర అన్నప్పుడు అక్కడ కూడా మీరు నమ్ముతారు, కేరళలో non halal chicken, non halal mutton, non halal దాన్ని ఏమో అంటారు కదా, గొడ్డు మాంసం ఏదో అంటారు కదా, దాన్ని పేరు గుర్తురాట్లా, అది ఉంది కదా, దాన్ని కూడా పెడుతున్నారా. కేరళలో వాంటెడ్గా ముస్లింల ద్వారా నడపడుతున్న షాపులు అన్నట్టు హలాల్ మాత్రమే ఇక్కడ ఉండిద్ది అన్నట్టు చేస్తూ పోతే క్రైస్తవులు హిందువులు కలగలిపి ఒక ఉద్యమం లేవదీశారు అక్కడ. అలా ఉత్తరప్రదేశ్లో రాకూడదని చెప్పేసి అనుకున్నాడు యోగి ఆదిత్యనాథ్. ఎందుకు? హలాల్ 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 అని చెప్పేసి అన్ని వస్తువుల మీద వస్తున్నప్పుడు ఆ వస్తువులు తయారీదారులు ఎవరు ఏంటి అన్నప్పుడు హలాల్ సర్టిఫికేట్ ఇచ్చే వాళ్ళు అక్కడ చెక్ చేస్తే ముస్లింలో ఉండాలి అక్కడ, మిగతా ఉద్యోగాలు పోతున్నాయి. అంతా కలగలిసి మేరా భారత్ మహాన్, భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం క్రిస్టియన్ అంతా భాయ్ భాయ్ కలిసి ఉంటామని చెప్తున్నటువంటి ఇక్కడ ఈ హలాల్ సర్టిఫికేషన్ పేరుతో విభజన మరల ధరలు పెంచడం. ఈ ఏపీఈడి అని ఒకటి ఉండిద్దండి. 2021లో హలాల్ రద్దు చేశారు. అంతకుముందు 2012లో హలాల్ ఉండాలని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఎందుకో తెలుసా? ఈ ఏపీఈడి అంటే ఏంటంటే agriculture processed export development authority అన్నట్టు, అది ప్రభుత్వ సంస్థ అన్నట్టు. అగ్రికల్చర్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే వ్యవసాయ ఉత్పత్తులు, ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నప్పుడు మాంసం, చికెన్ లైక్ ఇవన్నీ ఇవన్నీ వాళ్ళు ఏదైనా ప్రాసెస్ చేసి విదేశాల్లో ఎక్స్పోర్ట్ చేయాలి. ఇందులో మనం ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు gulfcountries ఉంటాయి, ఆ తర్వాత ఇటు వచ్చేసి malaysia, ఇండోనేషియా కూడా ఉంటాయి. మామూలుగా ఎప్పటికప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తూ పోతే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మీకు చాలామందికి తెలియదు, మన దేశంలో ముస్లింలు కూడా ఈ విషయం తెలియదు. గల్ఫ్ కంట్రీస్ కానీ మన భారతదేశం బయట ముస్లిం కంట్రీస్ కానీ వారు ఎంత క్లోజ్గా ఫ్రెండ్లీగా వ్యాపారం చేస్తున్నట్టుగా ఉన్నా వాళ్ళకి తగ్గట్టుగా ఉంటూ ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా ముస్లింలకు లాభపడే విధంగా వాళ్ళు చేస్తూ మిగతా మతాలకు సంబంధించి తెలిసి తెలియకుండానే వాళ్ళు భారీ నష్టం చేకూరుస్తూ ఉన్నారు. ఈ ఏపీఈడిఏ, ఈ agriculture process foods export development authority వాళ్ళు కూడా 2012లో హలాల్ ఖచ్చితంగా ముద్ర ఉండాల్సిందే అన్నారు. ఎందుకు? ఇక్కడ నుంచి మొత్తం అక్కడ ఎక్స్పోర్ట్ అవుతుంది, వాళ్ళు వచ్చి అడిగి ఉన్నారని చెప్పేసి. మరి ఈ హలాల్ ముద్ర ఇచ్చినందుకు, సర్టిఫికేట్ ఇచ్చినందుకు డబ్బులు ఉండాలి కదా, చెల్లించాలి కదా, అవన్నీ ఎక్కడికి వెళ్తుంది? halal india వాళ్ళకి, ఈ జమాయత్ ఉలేమా ఈ హిందూ వాళ్ళకి. సో ఇది 2021 వరకు నడిచిందండి. వాస్తవానికి హలాల్ వచ్చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్న అన్నిటికీ వేస్తున్నారు. అమెరికాకి వెళ్తుంది, రష్యాకి వెళ్తున్నాయి, ఇటు చూస్తే చైనాకి వెళ్ళాల్సిన అవసరం లేదు కానీ జపాన్కి వెళ్తున్నాయి, ఇంగ్లాండ్కి వెళ్తున్నాయి, యూరోప్ కంట్రీస్కి వెళ్తున్నాయి, కెనడాకి వెళ్తున్నాయి. మరి వాళ్ళకి ఎందుకు హలాల్ అవసరం లేదు కదా, మరి వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బు చెల్లించాలి.
సర్లే చూస్తుంటే వాళ్ళు ఉన్నారు. మొత్తానికి ఏమైంది, ఈ విషయము మన మినిస్టర్ వరకు వెళ్ళేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక ఈ హలాల్ ముద్ర అనేది వద్దు, యాసిడ్గా ఇవ్వండి, క్వాలిటీ చూడండి అంతే అన్నారు. క్వాలిటీ తేడా ఉంటే చెప్పండి, ఎక్స్పోర్ట్ చేయొద్దు, ఆపేయండి. ఇంపోర్ట్ చేసుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా క్వాలిటీ చూడమని చెప్పండి. హలాల ముద్ర ఉంటే తీసుకోవడం కరెక్ట్ కాదన్నారు. malaysia సంబంధించి కూడా ఈ వేలను వస్తే హలాల్ ఖచ్చితంగా వాళ్ళు ఉండాల్సిందంటే అప్పుడు మన మంత్రులు ఏం చెప్పారు తెలుసా, మీ దేశం నుంచి మేము ఇంపోర్ట్ చేసుకునేది ఏంటి, ఎక్కువగా పామ్ ఆయిల్, అది మేము ఇంపోర్ట్ చేసుకోం, నువ్వు కనుక హలాల ముద్ర కావాలని అంటే అప్పుడు సరే అట్లయితే క్వాలిటీ చూసుకుంటాంలే అన్నారు. మీకు అర్థమవుతుందా? అవతల ఉన్నటువంటి వాడు మతం దృష్టిలో ఆలోచించి వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళని పెంచాలని, వాళ్ళు బాగుపడాలని చెప్పి మిగతా వాళ్ళ పొట్టగొడుతూ మిగతా వాళ్ళ ఉపాధిని పక్కకు తోస్తూ వాళ్ళు వేరే దేశంలో ఉన్నా మన దేశం మీద ఆధారపడ్డారా వేరే వాళ్ళు అన్నప్పుడు అక్కడ మనదే నడవాలని చెప్పేసి హలాల్ అనేది తీసుకొని వచ్చారండి. ఇప్పుడు ఆలోచించండి, ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ డైవర్ట్ అవుతూ వచ్చా, అది చెక్ చేసుకుంటే పోతే అక్కడ చాలా మంది హలాల్ హలాల్ అన్నారు అన్నప్పుడు చిన్న చిత్తగా ఆ పరిశ్రమ ఈ పరిశ్రమ అది ఇదని మొత్తం చూసుకుంటూ పోతే చాలా చోట్ల హలాల్ ఉన్నటువంటి వస్తువులు ఎక్కడ తయారు చేస్తున్నారో మిగతా మతస్థులు ఎవరూ లేరు అక్కడ, వాళ్ళంతా రోడ్డును పడ్డారు. ఈవెన్ హలాల్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని రేట్లు ఎక్కువ పెడుతూ ఉన్నారు. మిగతా వాళ్ళు మేమెందుకు కొనాలంటున్నారు, కొనకపోతే అది తప్ప వేరేదేం దొరకట్లా మార్కెట్లో. Then ఇక యోగి ఆదిత్యనాథ్ డిసైడ్ అయ్యాడు, క్వాలిటీ ఇంపార్టెంట్, హలాల్ కాదు, హలాల్ తీసేయండి అని అన్నాడు. ఇక అప్పటి నుంచి రేట్లు కూడా తగ్గాయి, అందరికీ అవైలబుల్గానే ఉంటూ ఉన్నాయి. మీకు అర్థమవుతుందా? ఇప్పటికే యూరోప్లో చాలా కంట్రీస్ ఈ హలాల వల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి రేట్లు ఏ రకంగా పెరుగుతున్నాయి, అండ్ దీనివల్ల టెర్రరిజానికి ఏ రకంగా ఫండ్స్ అందుతున్నాయి, అండ్ దీనివల్ల మనుషుల మధ్య ఏ రకంగా చీలిక వస్తుందో గుర్తించి ఎక్కడైతే అంతా సమానత్వం అనుకున్నారో ఇక్కడ హలాల్ ప్రొడక్ట్స్ వద్దని చెప్పేసి అనుకున్నారు, అలా నిషేధించారు. అదే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ కూడా చేశాడు. అలా మిగతా రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే then హలాల్ ఉన్నటువంటి వస్తువులు అన్నట్టు రావు. ఏంటంటే అసలు ప్రతి వస్తువు చివరికి చిన్నపిల్లలకి అసలు డైపర్లు కూడా హలాల్ అన్నట్టుగా బ్రాండింగ్ చేస్తా పోతా ఉంటే ఏంటి, ఆ ఖురాన్లో లేనటువంటి వాటికి కూడా ఆ రోజు ఈరోజు కొత్తగా వచ్చినటువంటి వాటికి కూడా హలాల్ హలాల్ అంటూ పోతే ఏంటి అసలు? ఇంటికి కూడా హలాలా, బిల్డర్స్ హలాలా, వస్తువులు హలాలా, తినేవాటికి వాడేవాటికి అన్నిటి హలాలా, చివరికి వాడుకునే వస్తువులు హలాలా. ఆ డబ్బులు ఎటు వెళ్తాయి ఏంటంటే ఇటు ఇటు వెళ్తుంది. నీకు అర్థం చేసుకోండి. మీకు ఇందాక అన్నా కదా, ఈ జమాయత్ ఉలేమా ఈ హింద్కి సంబంధించినటువంటి వ్యక్తి వాళ్ళు వాదిస్తున్నారని చెప్పేసి టెర్రరిస్టుల తరఫున మౌలానా అర్షద్ మదానీ అతను ప్రెసిడెంటు. అతను 2010 పూణే బ్లాస్ట్ సంబంధించి ఎవరైతే ఉన్నారో టెర్రరిస్టులు వాళ్ళ తరఫున ఇతను వాదించాడు పాజిటివ్గా ఫండింగ్. 2017 నుంచి 2024 వరకు మొత్తం 700 మంది టెర్రరిస్టుల్ని మన వాళ్ళు అరెస్ట్ చేస్తే వాళ్ళల్లో దాదాపు 109 మందిని ఈయన విడుదల చేయించుకున్నాడు.
ఇంకా కూడా నేను పోరాడతాను అంటున్నాడు. ఎవర్రా వీళ్ళంతా అంటే జిహాద్ కోసం, మతం కోసం, అల్లా కోసం పోరాడిన వాళ్ళు, మేము వాళ్ళు విడిపించుకుంటామంటున్నాడు. హలాల్ వస్తువు కొంటున్నటువంటి నా ముస్లిం సోదరులారా, మీరు ఆలోచించండి. ఆ డబ్బులు హలాల్ బ్రాండింగ్ ద్వారా ఏవైతే వాళ్ళు చెల్లిస్తారో డబ్బులు, ఇవి ఈ జమాయత్ ఉలేమా ఈ హిందూ వాళ్ళకి వెళ్తున్నప్పుడు ఆ డబ్బులతో ఏం చేస్తున్నాడు? మనలా మన దేశంలోనే నార్మల్గా ఉన్నటువంటి పీపుల్స్ మీద ఎవరైతే దాడులు పాల్పడ్డారో వాళ్ళు కాపాడుతున్నాడు. ఏ టెర్రరిస్టులనైతే మనం అంతం చేద్దామని అనుకుంటున్నామో ఆ టెర్రరిస్టులకి ఇతను ఫండింగ్ ఇచ్చి కాపాడుతున్నాడు కోర్టుల్లో. ఇప్పుడు చెప్పండి ముస్లిం సోదరులారా, మీరు కూడా ఈ హలాల వస్తువులను కొంటారా, లేదా హలాల వస్తువులు వద్దు, మేము కొనే వస్తువైనా తినే తిండి అని ఏదైనా అల్లా పేరుతో మేము మనసులో అనుకుని మేము తింటాము వాడతామంటారా? మీ ఇష్టం. హలాల్ అయితే ఈరోజు ప్రపంచానికి సంబంధించి చాలా ప్రమాదకరంగా మారింది. అందుకే ఈ హలాల్ అనేది నిషేధించని చెప్పేసి చాలామంది కోరుకున్నారు, ఇంక్లూడింగ్ ముస్లిమ్స్ ఆల్సో. అన్ని వస్తువుల మీద రకంగా హలాల్ వేసుకుంటూ పోయి రేట్లు పెంచుకుంటూ పోతే ఏంటన్నట్టు ఇది మతం పేరు చెప్పి మమ్మల్ని దోచుకుంటున్నారా అని చెప్పి ఆల్రెడీ అంటున్నారు పాప కొంతమంది. అందుకే యూపీలో కానీ మిగతా కొన్ని చోట్ల కానీ నిన్న రామ్జా సింగ్ కూడా చెప్తుంది ఏంటంటే, జట్కా అంటే మనం బలిస్తాం కదా అమ్మవార్లకి, సో అటువంటిదే మేము తింటాం, అటువంటిదే ఉండిద్ది అంటే వాళ్ళు ఇది అవసరమా చెప్పండి? అంతా కలిసి మేము సంతోషమైనటువంటి ఈ దేశంలో మతాల పేరిట మరలా మనుషులు విడిపోవటం అంటే ఏమన్నట్టండి? సో హలాల్ అన్నది ఈరోజు ఏ రకంగా ఉందంటే ప్రపంచంలో ఉన్నటువంటి జనాన్ని వేరు చేసేలా ఉంది. ముస్లిమ్స్ అందరిని కూడా మరలా సెపరేట్ అన్నట్టుగా తయారు చేస్తూ ఉన్నారు. ముస్లిమ్స్ కోసం ఈ వస్తువులు తయారు చేస్తున్నామంటూ ఆ వస్తువులు మీరు కూడా కొనుక్కోండి అన్నట్టు రేట్లు పెంచుతూ ఉన్నారు. ముస్లిం కోసం చేసాం కదా, మరి మీకోసం సెపరేట్గా ఎందుకులే, ఇదిగో అని చెప్పేసి తీసుకో అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇప్పటికే హలాల్ పేరిట కొన్ని వేల బ్రాండ్లు మార్కెట్లో ఉన్నాయి, అన్ని రకాల వస్తువులు. ముస్లింలకు సంబంధించి ఆడవారు యాక్చువల్గా మేకప్ వేసుకుంటారు, అటువంటి ఉండకూడదు. బట్ ఆడవాళ్ళు వాడే కాస్మెటిక్ ప్రొడక్ట్స్ కూడా హలాల్ ప్రొడక్ట్స్ అన్నట్టు వస్తున్నాయి. ఏంద్రా అంటే ముస్లిం చేత తయారు చేయబడ్డవి. మాంసం అన్నప్పుడు ఈ ఫతియా చదివి అలాగే బలిస్తారన్నట్టు అనుకోవచ్చు. మిగతా వస్తువులు ఏదైనా హలాల్ ఉందిరా అంటే మొత్తం ముస్లింలే తయారు చేస్తారు, ఆ కంపెనీ మొత్తం ముస్లింలే ఉంటారు, ముస్లిం చేత నడపడుతున్న కంపెనీ, మిగతా వాళ్ళు ఏమవ్వాలి? సో అందుకే ఈరోజు హలాల్ అంత ప్రమాదకరంగా మారింది. అందుకే యూపీలో నిషేధించారు, మిగతా చాలా దేశాలు నిషేధించారు. రానున్న రోజుల్లో అంతటా కూడా ఈ హలాల్ సర్టిఫికేషన్ వద్దు అన్న వేళ ఉద్యమం లాంటిది కనుక వస్తే ఈక్వాలిటీ అనేది అప్పుడు అందరికీ అర్థమైంది. Then అంతా కూడా ప్రశాంతంగా ఉంటారు, రేట్లు కూడా తగ్గితే అంతా బాగుంటారు. బట్ ప్రతి దానికి కూడా మతం పేరుతో ముందుకు వెళ్తాం అంటే ఘోరం. ఒక చిన్న లాజిక్ చెప్పి నేను ముగిస్తా. హలాల్ అనేది పవిత్రం, కరెక్టు అని అంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు, కొద్ది రోజుల క్రితం జొమాటో వాళ్ళు ప్యూర్ వెజ్ అన్నట్టు వెజ్ హోటల్స్ నుంచి ఆ రోజు సప్లై చేసే వాళ్ళంతా కూడా వెజ్ జొమాటో డెలివరీ బాయ్స్ అంతా కూడా వెజ్నే సప్లై చేస్తారంటే భయంకరమైన వ్యతిరేకత వచ్చింది.
మీరు వెజ్ నాన్ వెజ్ అని వేరు చేస్తున్నారు, అది ఇది అంటూ. మరి హలాల్ వచ్చేసి చేస్తున్నది ఏంటి? హలాలు నాన్ హలాల్. హలాల్ అంటే అంగీకరించబడినది, హరాం అంగీకరించబడలేదు, అది పాపం తప్పు అన్నట్టు. హలాల్ అని ఉంది అంటే అది ఏ వస్తువైనా అంగీకరించబడింది, వాడుకో అని. హరాం పంది మాంసం మనం తినకూడదు, అనుమతించలేదు దేవుడు, వద్దు. నార్మల్ వస్తువులు కూడా హలాల్ అని లేకపోతే దేవుడు అనుమతించలేనట్ట. ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి భార్య సుధా గారు ఒక వెజ్ రెస్టారెంట్ కానీ నాన్ వెజ్ రెస్టారెంట్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ వెజ్ నాన్ వెజ్ ఒకసారి సప్లై చేస్తున్నారని చెప్పేసి కొన్ని సందర్భాలు నేను వెళ్ళటం ఇబ్బంది పడతాను, కొన్ని సందర్భాల్లో నేనే క్యారీ చేస్తాను ఫుడ్ అదంతా అంటే చాలామంది రకరకాలుగా మాట్లాడారు. అప్పుడు నేను చెప్పా, తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అని చెప్పేసి 3 డస్ట్బిన్లు పెడుతున్నారు. తడికి వచ్చేసేమో గ్రీను, హానికరం వచ్చేసేమో రెడ్, నార్మల్ పొడి చెత్తకు వచ్చేసేమో బ్లూ కలర్ పెడుతున్నారు. చెత్తకే 3 ఉన్నప్పుడు వెజ్ నాన్ వెజ్ డిఫరెన్స్ ఉండాలి కదా, అందులో ఆమె తప్పేముందిరా నాయన అన్న. వెజ్కి సంబంధించి ఏదైనా మాట్లాడు, హిందూ సాంప్రదాయానికి మించి ఏదైనా మాట్లాడు, పొలోమని వచ్చేస్తారు. ఇంకా సెక్యులరిజము, నా బొక్కలోయిజము, ఆ తర్వాత అది ఇది మానవ సంఘాలు మానవ హక్కులు అంటూ కోర్టులతో సహా. అదే ముస్లింలకంటూ హలాల్ అంటూ వాళ్ళకి సంబంధించిన రెండు రూల్స్ రెగ్యులేషన్స్ ఓన్లీ వాళ్ళకి సెపరేట్ అంట, అదంటే ఇదంటుంటే సరే ఆ సరే ఆ సరే. ఏంటి అసలు ఇది? విభజించడా కాదా దేశాన్ని మత ప్రాతిపదికన? మనుషులు విభజించడా కాదా మత ప్రాతిపదికన? వాళ్ళ కోసం కూడా తయారు చేస్తాం, అందరికి అంటగడతామా కాదా? మిగతా వాళ్ళు నోరు మిగతా వాళ్ళ పొట్ట కొడతాం కాదా? మిగతా వాళ్ళు ఉద్యోగాలు తీసేయడమే కాదా? సో నేను చెప్పాల్సిన ముందు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ ఇష్టదైవం ఎవరితో వాళ్ళు తలుచుకొని మీ వస్తువు వాడుకుంటారో తింటారో మీ ఇష్టం. బట్ బయట వెజ్ అన్నప్పుడు, హిందూ మతం అన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో మళ్ళీ వెజిటేరియన్స్ ఉంటారు, హిందువులు కూడా ఉంటారు. మరలా వాళ్ళే తప్పు పడతారు, ఏ వెజ్ అని వేరు చేస్తావేంటి నువ్వు, ఏ ఏంటి హిందువుల కంటే సెపరేట్ ఏంటి నువ్వు అని. హిందూ గుడుల దగ్గర రూల్స్ పెడితే ప్రతోడు ముందుకు వస్తాడు. అదే మసీదుల దగ్గర చర్చిల దగ్గర రూల్స్ పెడితే ఎవడు నోరేస్తాడు. ఇప్పటికి నాకు తెలిసి చాలా మసీదులు ఆడవాళ్ళకి ప్రవేశం ఉండదు. టాపిక్ అయితే ఒకే ఒకటి, దయచేసి ఇక మీదట అంతా కూడా కలిసిమెలిసి బతుకునుండి ఈ భారతదేశంలో హిందువులకు సెపరేటు, ముస్లింలకు సెపరేట్ అంటూ ఏ వస్తువులు తయారు చేయొద్దు. హలాలు నాన్ హలాలు అంటూ ఏవి వద్దు, అందరికీ ఒకటే అన్నట్టు తయారు చేయండి. ఎవరైనా సరే క్వాలిటీ చూడండి, తీసుకున్న తర్వాత మీ ఇష్టదైవాన్ని స్మరించుకుని ఆ వస్తువులు వాడుకోండి.